అస్సలాము అలైకుం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆలూతో మంచి ఒక స్నాక్ ఐటెంని ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది స్టోర్ చేసి కూడా మనం వాడుకోవచ్చు. పదండి మొదలెడదామా. ముందుగా మనం వాటర్ని పెట్టి అందులో ఓ పావు కప్పు స్వీట్ కార్న్ని వేసి దాన్ని 5 నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి. స్వీట్ కార్న్ అన్నది ఏ స్నాక్స్లో అయినా చాలా బాగుంటుంది. తర్వాత ఇంకోవైపు బంగాళదుంపలను ఉడకబెట్టి పెట్టుకోవాలి. దీంట్లో నేను 5 బంగాళదుంపలను ఇలా సగానికి కట్ చేసి ఓ 3 విజిల్స్ వచ్చే వరకు మంచిగా ఉడకబెట్టుకున్నాను. ఇవి రెండు బాగా చల్లారనివ్వాలి. అవి చల్లారే వరకు మనం వెజీస్ని కట్ చేసుకుందాం. ఒక మీడియం సైజ్ క్యారెట్, సగం క్యాప్సికము. ఇప్పుడు చాపర్లో 2 పచ్చిమిరపకాయలను వేసి ఇలా ఫైన్గా చాప్ చేసుకోవాలి. మనం చేత్తో కూడా కట్ చేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకుంటే పని అన్నది చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని మొత్తం తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మీడియం సైజ్ క్యారెట్ని తీసుకుని దీన్ని కూడా మంచిగా ఫైన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయను కూడా తీసుకొని దాన్ని కూడా చాపర్లో ఇలా ఫైన్గా కట్ చేసుకోవాలి. ఇలా మనకి చాపర్ ఉంటే చాలా ఈజీగా వెజిటేబుల్స్ అన్నది కట్ చేసుకోవచ్చు. దీన్ని కూడా మొత్తం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది చాపర్లో అయితే వాటర్గా అయిపోతుంది కాబట్టి ఇలా చేత్తోనే మంచి ఫైన్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఓ గుప్పెడు కొత్తిమీరని తీసుకుని దాన్ని కూడా ఫైన్గా చాప్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్వీట్ కార్న్ బంగాళదుంపలు బాగా చల్లారాయి. ఇప్పుడు దీన్ని సాటే చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్, 2 స్పూన్లు బటర్ వేసి అది వేడయ్యాక అందులో అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని వేసి కొంచెం సాటే అవ్వనివ్వాలి. ఇవి మొత్తం అన్నది బ్రౌన్ కలర్ రాకూడదు. కొంచెం ఒక నిమిషం పాటు సాటే అయిన తర్వాత మిగతా వెజీస్ని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మొత్తం అంతటిని ఇలా 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత అందులో ఆరిగానో, వైట్ పెప్పర్ పౌడర్, మీ దగ్గర వైట్ పెప్పర్ పౌడర్ లేకపోతే బ్లాక్ పెప్పర్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత అందులో ఒక స్పూను కారం, ఆమ్చూర్ పౌడర్, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం గరం మసాలా, మొత్తం అంతటిని బాగా కలుపుకొని ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న బంగాళదుంపలను ఇలా స్మాష్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతటిని బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మొత్తం మసాలా అంతా ఆలూకి పట్టినంత వరకు ఓ 2 నిమిషాల పాటు మంచిగా వేగనివ్వాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే చేయండి. ఇప్పుడు ఒక అందులో కొత్తిమీరను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పును కూడా చెక్ చేసుకోవాలి. మీకు ఇక్కడ ఉప్పు తక్కువగా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అందులో మోజరెల్లా చీజ్ని మనకి ఎంత కావాలో ఆ క్వాంటిటీ బట్టి వేసుకొని మొత్తం అంతటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బేకింగ్ పేపర్ని తీసుకొని, బటర్ పేపర్ అయినా పర్లేదు, కానీ బేకింగ్ పేపర్ కొంచెం థిక్గా ఉంటుంది కాబట్టి అందులో చేయడానికి ఈజీగా ఉంటుంది. మీ దగ్గర బేకింగ్ పేపర్ లేకపోతే ప్లాస్టిక్ షీట్ మీద కూడా చేయొచ్చు. దానికి ఆయిల్ని ఇలా వీడియోలో చూపిన విధంగా మొత్తం అంతా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. దీనివల్ల మనకి మనం స్ట్రిప్స్ కట్ చేసినప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం ఈ మిశ్రమం అంతటిని ఈ పేపర్ మీద వేసి మనం మంచిగా ఒక థిన్ లేయర్ నాలుగు పలకలు వచ్చినట్టు బాగా సెట్ చేసుకోవాలి. ఇలా ఈ పేపర్ మీద అయితే చాలా ఈజీగా అయిపోతుంది. మనకు థిక్నెస్ అన్నది ఒక 2 ఇంచులైనా ఉండాలి. తర్వాత దీన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలి. దీనివల్ల ఏంటంటే మనకి కట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కట్ చేస్తే చాలా సాఫ్ట్గా ఉంది కాబట్టి మనకి స్ట్రిప్స్ అన్నవి సరిగా రావు. తర్వాత తీసి దాన్ని నేను వీడియోలో చూపిన విధంగా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ బట్టి మనం కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా పొడవుగా స్ట్రిప్స్ని కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక పల్చటి మైదాగా బదులు నేను జొన్న పిండిని వాడాను. దీనివలన హెల్తీగా కూడా ఉంటుంది, అది చాలా క్రిస్పీగా కూడా వస్తుంది. ఓ 4 స్పూన్ల జొన్న పిండి, 4 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి ఇలా వీడియోలో చూపిన విధంగా పల్చటి బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ బ్యాటర్లో డిప్ చేసి బ్రెడ్ క్రమ్స్లో అద్దుకుని మనం డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇది చాలా క్రిస్పీగా, బయట నుంచి చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని గ్రీన్ చట్నీ, మయోనీస్ దేంతో అయినా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని మనం స్టోరేజ్ చేసుకోవాలంటే ఇలా బాక్సుల్లో పరుచుకొని మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలో అప్పుడు డీప్ ఫ్రై చేసుకొని ఈ స్నాక్స్ని ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే ఇప్పుడు ఇలా మొత్తం అంతని 2 బాక్సుల్లో స్టోరేజ్ చేశాను. ఇప్పుడు కొంచెం ఫ్రై చేసి మీకు చూపిస్తున్నాను. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో? బయట క్రంచీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఆలు ఇష్టపడిన వాళ్ళు ఇలాంటి స్నాక్స్ని బాగా ఎంజాయ్ చేయవచ్చు. అంతే. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే పూర్తి వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.